అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసి 175 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ హౌస్ చూస్తున్నామండి. లొకేషన్ వచ్చేసి Dammaiguda దుబాయ్ బిల్డింగ్కి చాలా దగ్గరగా ఉంటుందండి. దుబాయ్ బిల్డింగ్కి జస్ట్ 600 మీటర్ల దూరంలో ఉంటుంది. Dammaigudaలో ఉన్న ఇల్లు అండి. 175 గజాల్లో G+1 ఇల్లు అండి. ఇంటి ముందర సిమెంట్ రోడ్డు ఉంది, మున్సిపల్ వాటర్ వస్తుంది. ఎలివేషన్ చూస్తున్నారు. 175 గజాల్లో G+1 ఇల్లు చూస్తున్నామండి మనం ఈరోజు. గేట్ డిజైన్ చూస్తున్నారు. ర్యాంప్ మొత్తం కూడా గ్రానైట్ తోని ఫ్లోరింగ్ చేస్తున్నారు. ఇది కార్ పార్కింగ్ ఏరియా అండి. కార్ పార్కింగ్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ స్టోన్ తోని ఫ్లోరింగ్ చేస్తున్నారు. రెండు కార్లు ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. పార్కింగ్ ఏరియాలో వాల్స్ మొత్తం కూడా టైల్స్ తోని క్లాడింగ్ చేస్తున్నారు. 175 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్న ఇల్లు అండి మనం చూస్తుంది. ఇది నార్త్ సెట్ బ్యాక్ అండి. ఇది వెస్ట్ సెట్ బ్యాక్ అండి. North set back. Sump అండి. మ్యాన్ హోల్ చూసేది సంపు. ఇది బోర్ అండి. స్టేర్ కేస్. పార్కింగ్ ఏరియాలో వాల్స్ మొత్తం కూడా టైల్స్ వేస్తున్నారు. పీవీసీ బోర్డ్ తోని ఫాల్ సీలింగ్ చేస్తున్నారండి. ఫాల్ సీలింగ్ లో వచ్చే లైట్స్ అన్ని కూడా పెట్టున్నారు. గ్రౌండ్ ఫ్లోర్ లో మనకి డబుల్ బెడ్రూమ్ హౌస్ ఉందండి. ఇది హాల్ చూస్తున్నారు. హాల్లో fall ceiling design, TV unit, ఈ ఓపెన్ కిచెన్ అండి. కిచెన్ నుంచి వాష్ ఏరియాకి వెళ్ళడానికి ఇక్కడ ఒక డోర్ ఇచ్చారు. స్టెప్స్ కింద వాష్ ఏరియా ఉంది. కిచెన్ చూస్తున్నారు. Like and subscribe for more videos. U shape లో ప్లాట్ఫామ్ ఇచ్చున్నారండి. సెల్ఫ్స్ కూడా చాలానే ఉన్నాయి. హాల్ చూస్తున్నారు. TV unit tiles ఉన్న దగ్గర హ్యాండ్ వాష్ ఇస్తారు. మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్తున్నామండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు. మాస్టర్ బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ డిజైన్ చూస్తున్నారు. విండోస్ అన్ని కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ చేయించారండి. సెల్ఫ్స్ చూస్తున్నారు. మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్. బాత్రూమ్ లో ఫాల్ సీలింగ్ చేసి ఫాల్ సీలింగ్ హైట్ వరకు టైల్స్ వేశారండి. అవి కూడా 4x2 digital tiles వేసున్నారు. పక్కనే చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్.
175 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఇల్లు అండి. గ్రౌండ్ ఫ్లోర్ అండ్ ఫస్ట్ ఫ్లోర్తో కట్టి ఉంది. విండోస్ అన్ని కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ చేయించారు. యూపీవీసీ విండోస్ ఫిక్స్ చేస్తారండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చున్నారు. Fall ceiling height వరకు టైల్స్. ఇది పూజా రూమ్ అండి. పార్కింగ్లోకి వచ్చాం. పార్కింగ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. స్టెప్స్ అండి. ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీలోకి వచ్చాము. బాల్కనీలో ఫాల్ సీలింగ్ మొత్తం కూడా పీవీసీ బోర్డుతో ఫాల్ సీలింగ్ చేస్తున్నారు. ఫ్లోరింగ్ మొత్తం కూడా గ్రనైట్ స్టోన్తో ఫ్లోరింగ్ చేస్తున్నారు. ఇది నార్త్ బాల్కనీ అండి. North balcony. Like and subscribe for more videos. North బాల్కనీలో కార్నర్లో వాష్ ఏరియా ఇచ్చున్నారండి. మెయిన్ డోర్ పక్కన వాల్స్ టైల్స్ తోని క్లాడింగ్ చేస్తున్నారు. మెయిన్ డోర్ ఫ్రేమ్ ఉందండి, డోర్స్ ఇంకా పెట్టలేదు. 175 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్న ఇల్లు అండి. మెయిన్ రోడ్డుకి జస్ట్ 600 మీటర్లు ఉంటుంది. ఈసీఎల్ క్రాస్ రోడ్డుకి 5.4 km ఉంటుంది. ఇది హాల్ చూస్తున్నారండి ఫస్ట్ ఫ్లోర్లో. ఆపోజిట్లో TV unit, fall ceiling design చూస్తున్నారు. చెర్లాపల్లి రైల్వే స్టేషన్కి 8 కిలోమీటర్లు ఉంటుంది. sainikpuri క్రాస్ రోడ్డుకి 8.8 km ఉంటుందండి. ఓఆర్ఆర్ ఎగ్జిట్ 8కి 8 km ఉంటుంది. విండోస్ అన్ని కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ చేయించినారు. నార్త్ ఒక డోరు, ఈస్ట్ మెయిన్ డోర్ ఇచ్చినారు. ఈ ఆర్చ్ డిజైన్ అండి. Dining hall shelf, tiles ఉన్న దగ్గర హ్యాండ్ వాష్ ఇస్తారు. ఇది వాష్ ఏరియా అండి. Wash area. ఈ బిల్డింగ్ కి దగ్గరలో స్కూల్స్, హాస్పిటల్స్ అన్ని కూడా ఉన్నాయండి. ఇది ఓపెన్ కిచెన్ చూస్తున్నారు. యూ షేప్ లో ప్లాట్ఫామ్ ఇచ్చినారు. 4 feet 8 వరకు టైల్స్ వేస్తున్నారు. విండోస్ అన్ని కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ చేయించారండి. Dammaiguda లొకేషన్ లో ఉన్న ఇల్లు అండి మనం చూస్తుంది. ఇది పూజారు. దుబాయ్ బిల్డింగ్ దగ్గరికి 600 మీటర్లు మాత్రమే ఉంటుందండి ఈ ఇంటి దగ్గర నుంచి.
Like and subscribe for more videos. Master బెడ్రూమ్లోకి వెళ్తున్నాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారండి. Fall ceiling design, fall సీలింగ్లో వచ్చే లైట్స్ అన్ని కూడా పెట్టున్నారు. మాస్టర్ బెడ్రూమ్కి attached bathroom, fall ceiling height వరకు టైల్స్ వేసున్నారు. పక్కనే చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఈ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి 1,45,00,000 అండి. 1 crore 45 lakhs, slightly negotiable. Low roof కూడా ఇచ్చున్నారండి చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి. కామన్ బాత్రూమ్ ఇచ్చారండి ఫస్ట్ ఫ్లోర్లో. ఇది కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ చేస్తున్నారు. ఫాల్ సీలింగ్ హైట్ వరకు టైల్స్ వేశారు. డైనింగ్ హాల్, కిచెన్, పూజ చూస్తున్నారు. డైనింగ్ నుంచి హాల్ వ్యూ చూస్తున్నారండి. నార్త్కి ఒక డోరు, ఈస్ట్కి మెయిన్ డోర్ ఇచ్చున్నారు వాస్తు ప్రకారం. బాల్కనీలోకి వచ్చామండి. బాల్కనీ నుంచి టెర్రస్కి వెళ్దాం. అలాగే బిల్డింగ్ డీటెయిల్స్ కూడా చూద్దాం. ఈ వీడియో నెంబర్ వచ్చేసి 266 అండి. 175 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్న ఇల్లు అండి. Plot dimension 35 by 45, total slab area 3000 square feets అండి. రెండు ఫ్లోర్ల బిల్డింగ్, రెండు అంతస్తుల బిల్డింగ్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ లో డబుల్ బెడ్రూమ్, రెండు కార్ల పార్కింగ్. ఫస్ట్ ఫ్లోర్ లో స్పేసియస్ గా డబుల్ బెడ్రూమ్ పోర్షన్ ఉంది. ఈ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి 1,45,00,000 అండి. Like, comment, share and subscribe. Thank you for watching.